ఓం నమో నారాయణాయ నమః. జై శ్రీరామ్. సత్యనిష్ఠుడు గురువు శిష్యులతో సంభాషిస్తూ, నాయనలారా, మనం రాజయోగ ధ్యానం గురించి ఎలా చేయాలో తెలుసుకున్నారు. అంటే ఈ జన్మకు మూల కారణం ఏమి, మానవ జన్మ మనం ఎందుకు తీసుకున్నాము, భగవంతుడి ఈ యొక్క శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు, ప్రాణం విలువ ఏమిటి, ఇవన్నీ కూడా సహజంగా బాహ్యమైన విషయాలు. ఈ శరీరాన్ని ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి, అదేవిధంగా మనకు అవసరమైనటువంటి ఆహారము, నీడ, ఇతర సౌకర్యాలు, ఇలా మన సంఘ సంఘంలో జీవిస్తున్నాం కాబట్టి సంఘంతో కలిసి మమేకమై మనం జీవిస్తున్నాం. సంఘానికి దూరంగా మనం ఎక్కడ బతకడం లేదు. మనం యోగులమైన ఆశ్రమంలో ఉన్న మనం సంఘం యొక్క మనుషులపైనే ఆధారపడి జీవిస్తున్నాం. వారిచ్చేటటువంటి ఆహారాన్ని భిక్షగా తీసుకుంటున్నాం. దానికి ప్రతీకగా మనం తెలిసింది వాళ్ళకి తెలియజేస్తున్నాం మంచి మాటలు. అంటే భగవంతుని కోరిక ప్రతి ఒక్కరు కూడా మంచిగా జీవించాలి అని ఆయన ఆశయం. అందుకే మనుషులకు బుద్ధినిచ్చాడు అని తెలుసుకున్నాం. ఈ వ్యవస్థ మనం దాటేసాం. ఇప్పుడు యోగశాస్త్రంలో ధారణ స్థితిలోకి వచ్చాక మనం ధ్యాన స్థితికి వెళ్ళిపోయాం. ధ్యానం ఎలా చేయాలి, రాజయోగ ధ్యానం అంటే జనరల్గా అనేక మంది అనేక సాధనాలు, ధ్యానాలు అనేక విధాలుగా చెప్తారు. ఎన్ని విధాలు చెప్పినా లక్షణం వేరైనా లక్ష్యం ఒకటే. అదేమిటంటే పరమాత్మను గ్రహించటం. ఆత్మ లేనప్పుడు పరమాత్మ ఎక్కడుంది అనేవారు కూడా ఉంటారు. వారిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆత్మ అనేది యోగం ఏం చెప్తుందో బాగా విన్నారంటే ప్రతి ఒక్కరికి ఆత్మ అనేది ఏంటో అర్థమవుతుంది. అలా కాకుండా ఈ శరీరం కోసి చూస్తే ఆత్మ ఎక్కడ ఉంటుంది చనిపోయిన తర్వాత, లేదు ఇంకా ఇంకో ఏ విధంగా అయినా రకరకాల సాధనాలు ఉన్నాయి కదా, స్కానింగ్లు, ఎక్స్రేలు ఇలాంటివి, ఇవన్నీ వీటి ద్వారా కూడా ఆత్మ కనబడుతుందా?
ఆత్మ అనే దానికి అర్థం తెలియకుండా ఈ విధంగా అనుకుంటూ ఉంటే ఆత్మజ్ఞానం అనేది కాదు కదా, కనీసం మనం ఎలా ఎలా బతకాలో కూడా నేర్చుకోలేము. మనిషి అనేవాడు ఎలా బ్రతకాలో అనేది కూడా మర్చిపోయే స్థితి. ప్రస్తుత కాలంలో అనేక మంది ఇలాంటి స్థితిలోనే ఉన్నారు. కొందరు భక్తులు, జ్ఞానులు, దైవం మీద ఆరాధన కలిగిన వారు, పూజలు వ్రతాలు ఇవన్నీ చేస్తున్నవారు, వారు భారతదేశం యొక్క హైందవ జ్ఞానాన్ని నిలపడానికి వారు ప్రయత్నిస్తూనే ఉన్నారు. మనం ఆత్మజ్ఞానంలోకి వెళ్ళిపోయాక ఆత్మ అంటే ఏంటో మరలా ఒకసారి మీకు అందరినీ తెలియజేసుకుందాం. వినయశీల, నీ చెప్పు, నీవు గ్రహించినందులో ఆత్మ అని ఏం గ్రహించావు అనగానే వినయశీలుడు గురువుకు నమస్కరించి, గురువుగారు, ఆత్మ అనేది మీరు చెప్పారు, ఈ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఒక శక్తి. అంటే కళ్ళు చూస్తున్నాయి, చూస్తున్నాయంటే ఆత్మ చైతన్య శక్తి ఉంది కనుకనే అవి చూస్తున్నాయి. చైతన్య శక్తి వెళ్ళిపోతే అది ఎక్కడ చూస్తాయి? దేనికి పనికిరానటువంటి ఒక అవయవంగా మారిపోతాయి. జ్ఞానేంద్రియాలన్నీ పరిస్థితి అంతే. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మన శరీరంలో ఉండే అవయవాలు అన్నీ కూడా ఎవరి మీద ఆధారపడి జీవిస్తున్నాయి? చైతన్య శక్తివంతమైనటువంటి ఆత్మ మీద. ఆత్మే చైతన్య శక్తి అనేది అందరూ గ్రహించాల్సిన విషయం. మన జ్ఞానంలో ఊరికే ఆలయాలు నిర్మించి దేవుళ్ళకి మొక్కుకుంటున్నారు వీళ్ళు, వీళ్ళకేం జ్ఞానం ఉంటుందని అనేక మంది అనుకోవచ్చు. తప్పులేదు, ఎవరి జ్ఞానం వారిది. అజ్ఞానమే జ్ఞానం అనుకుంటే అది ఆనందం. ఎవరి ఆనందంలో వారు ఉండొచ్చు, దానికి ఎవరు అభ్యంతరం చెప్పరు, దాని గురించి కూడా వాదించాల్సిన అవసరం కూడా లేదు. కానీ సనాతనుడు ఎవరు? పరమాత్మ. సనాతనుడు అంటే నిత్యం ఉన్నవాడు, ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా పోలేదు ఆయన. నిత్యం ఉన్నవాడు ఏ రూపంలో ఉన్నాడు? జీవరూపంలో ఉన్నాడు. జీవం, ఈ సృష్టి అంతా జీవంతో నిండి ఉన్నది అని మనం తెలుసుకోవడానికి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పాను. నీరు పారని మురికి గుంటలో మనం చూసినట్లయితే రకరకాల క్రిములు, సూక్ష్మజీవులు, పై కనబడుతున్నటువంటి అనేక జీవులు, ఇవన్నీ మనకు కనబడుతున్నాయి. మొదట నీరు ఉన్నప్పుడు అక్కడ ఏమీ లేవు, మళ్ళీ ఈ జీవం ఇక్కడ నీటిలో ఎలా పుట్టుకొచ్చాయి?
నీరము నుండి పుట్టిన వారే నారాయణ స్వరూపులు అని. నారాయణ స్వరూపులు అంటే నీరము నుండి జనించినారు అని. అంటే నీరు ఆహారం ఉంది కాబట్టి అందు నుంచి జీవులు జన్మిస్తూ ఉన్నాయి. అలా జీవించడానికి ఎవరు చేస్తున్నారు? సృష్టిలో ఉన్నటువంటి జీవ పదార్థం, చైతన్య పదార్థం. ఎక్కడ నీరుందో అక్కడికి ఏం చేస్తుంది? ఈ యొక్క చైతన్యవంతమైనటువంటి ఏంటి ఈ ఆత్మస్వరూపం, జీవస్వరూపం అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ జీవం అందులో ప్రవేశిస్తున్న సూక్ష్మజీవులుగా ఉండి, అంటే కంటికి కనపడినటువంటివి వైరస్ అంటాం మనం, అవి నీటిలోకి వెళ్ళి నీటి నుంచి అవి మెల్లమెల్లగా శరీరాన్ని అభివృద్ధి చేసుకొని జీవులుగా మారుతున్నాయి. కనుక ఆత్మజ్ఞానము అంటే జీవ పదార్థము, ఆ జీవమే దైవము అని మనం చెప్పుకుంటున్నాం. జీవం మనలో కొద్దిగా ఉంది, అన్నింటిలో కొద్ది కొద్దిగానే ఉంటుంది. కానీ విశ్వమంతా నిండి ఉన్నటువంటి జీవశక్తి ఎవరు అంటే పరమాత్మ. దాన్నే మనం చైతన్యము అంటున్నాం. ఎందుకు చైతన్యం అన్నాం? ఈ యొక్క శరీరాల్ని కదిలిస్తున్నటువంటి తత్వం కలిగి ఉన్న సత్యం కనుక ఆ సత్యమే దైవం, ఆయనే దైవశక్తి. సర్వాంతర్యం అంటే అర్థం అది. సర్వజ్ఞుడు అంటే అన్ని జీవుల్లో కూడా జ్ఞానం కొద్ది కొద్దిగానే ఉంటాయి. అవి ఎలా బతకాలో, నీళ్లు తాగాలి, ఇవన్నీ వాళ్ళ మనసు ఉంది వాటిలో ఆలోచిస్తాయి. కానీ మనోవికాసం అంటే బుద్ధి వికాసం అనేది వాటికి లేదు. ఎప్పుడు ఏం చెయ్యాలి, ఎవరిని ఏం చేయకూడదు, విచక్షణ జ్ఞానం లేదు. విచక్షణ జ్ఞానం ఉండేవారి చైతన్య స్వరూపం. కనుక ఆత్మ అనేది ఒక చైతన్య శక్తి అని మీరు చెప్పారు గురువు గారు అని చెప్పాడు. బాగానే అర్థం చేసుకున్నారు మీరు. ఇలాగా అందరికి అర్థమయ్యేలాగా మనం ఉదాహరణలతో చేసి చూపించాలి. అలా చూపించి చెప్పినప్పుడు వారు ఆత్మ చైతన్యాన్ని అర్థం చేసుకుంటారు. ఆత్మ అంటే జ్ఞానస్వరూపం, ఆత్మ అంటే చైతన్య స్వరూపం, ఆత్మ అంటే జీవస్వరూపం, ఆత్మ అంటే సర్వం నిండి ఉన్నటువంటి సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు కూడా. మానవులకు లేని శక్తులు అనేక ఉన్నాయి కదా సృష్టిలో. మేఘాలు మానవులు సృష్టించారా? లేదు. అదేవిధంగా సూర్యచంద్రాలు మానవులు సృష్టించారా? లేదు. అదేవిధంగా పర్వతాలు, లోయలు, వృక్షాలు ఇవన్నీ మానవుడు సృష్టించాడా? కాదు. ఈ భూమిని మానవుడు సృష్టించాడా? లేదు.